ధర్మం ఉంటేనే కులం ఉంటుంది. కులం ఉండ కులం ఉండాలనుకుంటే ధర్మం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ధర్మం కోసం బతకడం నేర్చుకోండి. ఏదైనా కులం ఉంటే గడప లోపలే పెట్టుకోండి. కులం గడప లోపలే ఉండాలి. ధర్మానికి వచ్చేసరికి మేము బయట హిందువులమనే చెప్పే నిదానాన్ని నినాదాన్ని ముందుకు తీసుకుపోవాలని కుల సంఘాలు కూడా చెప్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, గతంలో కూడా ఈ ఒక పది ఇరవై రోజుల క్రితం కూడా కొంతమంది హిందూ దేవాలయాల పైన, హిందువుల పైన అనుచిత వాక్యాలు చేసినటువంటి అడవుడు బిత్తిరి సత్తి అనేటువంటి ఒకడు, ఇంకా ఎవడు మన కత్తి పద్మారావు అనేటోడు వెంకటేశ్వర స్వామిని తిట్టడము, ఇలాంటి వాళ్ళు కూడా చాలా రకాలుగా ఈ దేశంలో ఈ ఈ ప్రాంతాలలో కూడా చాలామంది హిందూ దేవాలయాలను హిందువుల పైన తిట్టడం జరుగుతుంది. ఇవ ఇలాంటి వారు ఎవరు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు కనుక అనుచిత వాక్యాలు చేసినట్టయితే మీ ఒక్కొక్కరు తోడకలు చేయడానికి సిద్ధంగా ఉన్న రాష్ట్రీయ శ్రీరామ్ సేన గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా కార్యకర్తలు ఉన్నారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే మీకు ఖచ్చితంగా భర్త పూజ పడుతున్నాం. మీ బిడ్డ జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక చిన్న విన్నపం చేస్తున్నాం. ఇప్పుడు ఏ దేశంలోనైతే దాడులు జరుగుతున్నాయో ఆ దేశం నుంచి వలస వచ్చినటువంటి చాలామంది రోహింగ్యాలు, ముస్లిమ్స్ చాలామంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో, నల్గొండలో కూడా చాలా వరకు ఉన్నారు. వాళ్ళపైన ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసి వాళ్ళందరినీ కూడా తిరిగి వాళ్ళ దేశానికి పంపించే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఈ ఈ యొక్క దాడులు ఈ దేశంలో కూడా గత కొద్ది రోజులలోనే ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నపిస్తున్నాం. ఈ వాళ్ళందరినీ కూడా ఈ దేశం నుంచి, ఈ రాష్ట్రం నుంచి పారదోలాలని రాష్ట్రీయ శ్రీరామ్ సేన ప్రధాన డిమాండ్ చేస్తుంది. ఎవరైనా అనుచిత వాక్యాలు చేసేవాళ్ళు ఉంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క మీ యొక్క ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సింది కోరుతున్నాం. మీకు ఇష్టం లేకపోతే మా ధర్మాన్ని నమ్మకండి. ధర్మాన్ని నమ్ నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే అవసరం లేదు. ధర్మాన్ని అనుచిత వాక్యాలు చేస్తే మాత్రం ఎవరు నువ్వు కూడా పరిస్థితి లేదు. మీరందరూ కూడా జాగ్రత్త అని రాష్ట్రీయ శ్రీరామ్ సేన హెచ్చరిస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.